Welcome to VVB 9 news channel. NTR జిల్లా పెనుగంచిప్రోల్లో అధికారం ఉందని అమాయకులపై కేసులు పెట్టి జైలుకు పంపించడం అది చేతకానితనమవుతుందని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వేల్పుల రవికుమార్ విమర్శించారు. స్పష్టంగా సీసీ ఫుటేజ్, డ్రోన్ కెమెరాలు పరిశీలన చేసి ఎవరు ఈ గొడవను ప్రోత్సహించారో వారిని అరెస్టు చేయాలని, లేని పక్షాన అతి త్వరలో ఉద్యమాలు చేపడతామని అన్నారు. అధికారం ఉందని అంగబలంతో అర్థబలంతో సిఐని ఎస్ఐని ప్రలోభపెట్టి కేసులు కడితే ఊరుకోమని ఆయన హెచ్చరించారు. నయవంచన లేకుండా నాలుగు సింహాల సాక్షిగా నిజాన్ని నిర్భయంగా తెలుసుకుని కేసులు పెట్టాలని ఆయన హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మాజీ net cap corporation chairman Velpula Ravikumar జరిగిన యథార్థ ఘటనపై ప్రెస్ మీట్ నిర్వహించారు.
18వ తారీఖు నాడు తెల్లవారుజామున 3:30 గంటల సమయంలో పెనుగంచిప్రోలు మండల కేంద్రంలో శ్రీ తిరుపతమ్మ అమ్మవారి తిరునాళ్ల సందర్భంగా పోలీస్ స్టేషన్ సెంటర్ వద్ద Telugu Desam party, YSR Congress party, Janasena పార్టీలకు చెందినటువంటి జెండాలతో అలంకరించబడినటువంటి అమ్మవారి పసుపు కుంకుమల ప్రభలు.
భక్తి శ్రద్ధలతో భక్తులు అమ్మవారిని పూజించుకునే దానికోసం ఆ సెంటర్లో ఆపివేశారు, వెళ్తున్నటువంటి ప్రభలను ఆపివేశారు. ప్రత్యేకంగా గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా పోలీసులు ఈ సంవత్సరం అత్యుత్సాహం ప్రదర్శించి ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తూ వాళ్ళతో సాన్నిహిత్యంగా మెసలుతూ దాదాపు 500కు పైగా పోలీసు బలగాల్ని పెనుగంచిప్రోలు గ్రామంలో ఈ తిరునాళ్ల నిమిత్తం మోహరించడం జరిగింది. ఈ చుట్టుపక్కల పెనుగంచిప్రోలులో ఉన్నటువంటి పరిసర గ్రామాల నుంచి వచ్చేటువంటి రహదారులన్నింటికి కూడా అనవసరంగా ఎక్కడ పడితే అక్కడ ఐరన్ బారికేడ్స్ పెట్టి విపరీతమైనటువంటి బందోబస్తు గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా చేయడం జరిగింది. వాస్తవంగా పెనుగంచిప్రోలు గ్రామంలో ఎప్పుడు కూడా తిరుపతమ్మ అమ్మవారి తిరునాళ్ల సందర్భంగా ప్రభల ఊరేగింపు అత్యంత భక్తి శ్రద్ధలతో చాలా ప్రశాంతంగా నిర్వహిస్తుంటారు. కానీ ఈ సంవత్సరం ఉద్దేశపూర్వకంగా ఈ ప్రాంతంలోని పోలీసు యంత్రాంగం, జగ్గయ్యపేట సర్కిల్, నందిగాం సర్కిల్కి సంబంధించినటువంటి పోలీసు యంత్రాంగం, నందిగాం సబ్ డివిజన్కి సంబంధించినటువంటి పోలీసు యంత్రాంగం పూర్తిగా అధికార పక్షానికి పూర్తిగా అనుకూలంగా వ్యవహరిస్తూ ఈ యొక్క బందోబస్తును నిర్వహించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ప్రభల్ని 3 గంటల పాటు, దాదాపు 3 గంటల పాటు పోలీస్ స్టేషన్ సెంటర్లో నిలువరించడం జరిగింది. అమ్మవారి పసుపు కుంకుమలకు కూడా రక్షణ లేదు, పసుపు కుంకుమలు ఎప్పుడూ లేదు, కింద పడిపోయినాయి. 20 మంది పోలీసులు ఉన్నారు అక్కడ. పోలీసుల దుస్తుల మీద, పూజారుల దుస్తుల మీద, ఎండోమెంట్ సిబ్బంది దుస్తుల మీద పసుపు కుంకుమలు 3 వంతులు పసుపు కుంకుమలు కింద పడిపోయేటువంటి పరిస్థితి. ఒక పిరికిడ మాత్రం ఆ పసుపు కుంకుమలు దాంట్లో మిగిలిపోయాయి. ఏది దీని మీద విచారణ ఏది? దీనికి బాధ్యులు శిక్షించారా? దీనికి బాధ్యులు సస్పెండ్ చేశారా? దీని మీద విచారణ జరిపారా? అమ్మవారికి అంత అపచారం జరుగుతుంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నాను. పవిత్రమైన పసుపు కుంకుమలకు మీరు రక్షణ కల్పించగలిగారా? ఒక క్రమమైన పద్ధతిలో అమ్మవారి గుళ్ళోకి ఆ పసుపు కుంకుమలు తీసుకెళ్ళడానికి మీరు సహకరించారా? ఇలా జైంట్ వీల్ ఉంది, జైంట్ వీల్ విషయంలో లక్షల రూపాయలు చేతులు మారినాయి. జైంట్ వీల్ నిర్వాహకులు ఎవరు? ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చింది ఎవరు? ఏం జరిగింది అక్కడ?
అమాయకుడు జైంట్ వీలు ఊడిపడి కింద పడి చనిపోయాడు. ఇంకొక అతని కాళ్ళు చేతులు ఇరిగిపోయింది. ఏంటి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏమైనా విచారణ ఉందా? ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇచ్చినటువంటి అధికారి ఎవరు సస్పెండ్ చేస్తున్నారా? స్థానిక ఎస్ఐ ఏం చేస్తున్నాడు? ఇంత జరుగుతుంటే స్థానిక సిఐ ఏం చేస్తున్నాడు? ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారు? ఏ చర్యలు లేవా? పచ్చ మీడియా రాసిన దాన్ని పెట్టుకొని, పచ్చ మీడియా ఇచ్చిన పేర్లు పెట్టి, స్థానిక తెలుగుదేశం నాయకులు ఇచ్చిన పేర్లు పెట్టి అన్యాయంగా మా కార్యకర్తలను అరెస్ట్ చేస్తారా? మర్యాద కాదు ఇది మీకు. పద్ధతి మార్చుకోండి. ఎప్పుడు ఈ ప్రభుత్వాలే ఉండవు, ఈ ప్రభుత్వాలే శాశ్వతం కాదు. అరాచకానికి, హింసకి, అక్రమ కేసులకి మీరు దారి చూపిస్తే అదే పునరావృతం అవుద్ది. మీరు.